Very good morning. అయిపోయిందా రాఖీ పండుగ? సెలవు అయిపోయిందా? ఆడుకున్నారా మంచిగా? చెల్లి అక్కాలందరూ రాఖీ కట్టారా? మరి అంగన్వాడిలో రాఖీ కట్టించుకున్నాం కదా, అయితే సెలవులు అయిపోయాయి, ఎంజాయ్ అయిపోయింది. ఓకేనా? ఈరోజు నుంచి ఏం చేయాలి? ఈరోజు నుంచి ఏం చేసేయాలి? స్కూల్కి స్కూల్కి వచ్చేయాలి, అన్నీ చేసేయాలి కదా. Very good. అయితే సెలవులు అయిపోయాయి. ఈరోజు నుంచి అంగన్వాడి విద్య, అంగన్వాడి ఎవరు అరిచారు గట్టిగా? అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య. Very good. Joint hands, joint hands, joint joint hands చేయాలి first. Very good. Up up, పైకి ఎత్తాలి. అప్ అంటే పైకి కదా. Open hands, open hands. Again open చేయి, జస్ట్ అంత ఓపెన్ చేయి. Very good. Open hands. Again joint hands, పైకి పైకి ఎత్తాలి. Again joint hands, again open hands, relax. మళ్ళీ ఇంకోసారి జాయింట్ హ్యాండ్స్, జాయింట్ హ్యాండ్స్ కిందన ఇలా పెట్టుకోవాలి. జాయింట్ హ్యాండ్స్ రెండు చేతులు కలిపేసి దగ్గర పెట్టుకోవాలి. జాయింట్ హ్యాండ్స్, వెరీ గుడ్. రెండు చేతులు. Open hands, again joint hands, again open hands, relax. Good morning children. Ground కూర్చోండి అందరూ. దా.